కానీ అభిమన్యు గారు నాకు ఒక విషయం చెప్పండి. మీ దగ్గరికి ఎవరైనా వచ్చి అన్నా పీరియడ్స్ రావట్లేదు వాంతులు అవుతున్నాయని చెప్పుకున్నారట?
ఏంది అన్న పీరియడ్స్ రాలేదా?
<laughs> సగం సగం వింటారు మీరు దేవుళ్ళు.
మీ అమ్మ నాకు
కాదండి అభిమన్యు గారు, మీకు ఒకటే ప్రశ్న, నేను ఇప్పటిదాకా డౌట్ పడలేదు కానీ 25 ఏళ్ల అమ్మాయికి ప్రెగ్నెన్సీ వస్తే అంటే గర్భం వస్తే
సార్ అని నీ ప్రశ్న వినే వచ్చిన నేను, లేకపోతే నా పాటికి నేనేదో మాడిపోయిన మసాలా దోశ చేసుకుంటున్నా.
వాంతులు అవుతాయని తెలియదా? అది నా ప్రశ్న.
కాదు, ఈ జెన్జీ పోరగాళ్ళకి గామాత్రం తెలియదా సార్?
ఆమె జెన్జీ కాదండి అయ్యా, జెన్జీ కాదు, 30 ఏళ్ళ పైన.
26 ఏళ్ళ
జాంబీ,
ముదుజీ.
పిల్ల అనుకోండి సార్. ఇప్పుడు మన జెన్ జాంబీ కాదు, ఈ మధ్య ఇట్లాంటి కేసెసే మనము అంటే సరే ఈ పాస్టరు ఇది కూడా పక్కకు పెడదాం కొద్దిసేపు.
జెన్ జాంబీ
మనం ఒకసారి బేసిక్ గా ఇది ఒక అమ్మాయి అబ్బాయికి సంబంధించిన విషయంలాగా మనం చూస్తే సీరియస్లీ ఏదో ఇష్యూ జరుగుతుందండి సమాజంలో. ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఒకటిని, లేదా అక్రమ సంబంధాల వలలో పడుతున్న ఈ మనుషులకు ఈ చట్టాలు కొద్దిగా స్వేచ్ఛనిచ్చేసరికి ఏంటి, మేజర్లు అయిన వాళ్ళు పరస్పరం ఓకే అయితేనట వాళ్ళు ఏడబడితే ఆడ కొట్టి I mean చేసుకోవచ్చంట, నచ్చకపోతే రేప్ కేసు పెడుతుంది ఈమె వచ్చి.
ఏమన్నా చేసుకోవచ్చు.
ఇది ఎక్కడ పంచాయతీరా బాయ్? మరి ఆడ పెట్టొద్దా కేసు? అంటే బీయింగ్ వెరీ న్యూట్రల్ పర్సన్ గా అడుగుతున్నా నేను. ఇప్పుడు <clears throat> ఈ అమ్మాయి ఈ వీకే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీకేఆర్ దగ్గరికి వెళ్ళిన అమ్మాయి కానీ, ఇలా సాక్షి టీవీకి పోయినటువంటి ఆ అమ్మాయి కానీ, మొన్న ఇంకో కేసు ఒకటి వచ్చింది, భలే విచిత్రమైన కేసు అది.
అయ్యా
వీళ్ళందరూ పోవాల్సింది శేఖర్ బాషా దగ్గరికి, ఆర్జే శేఖర్ బాషా దగ్గరికి పోండి, ఎవడు రైట్ ఎవడు రాంగ్ తేల్చి చెప్పేస్తాడు నీ అబ్బా.
ఇన్స్టెంట్ తీర్పులు అక్కడికక్కడ ఇచ్చేస్తారు క్యాండిడేట్.
ఏంది తలకాయ నొప్పి? ఎవడు ఎంటర్టైన్మెంట్ అండి. ఇప్పుడు మీకు మోజున్నన్ని రోజులు బాగుందా? మీరు బాగా ఎంజాయ్ చేసిండ్రా? ఎక్కడో తేడా కొట్టిందా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఓ సూటి ప్రశ్న అడుగుతున్నారా, మీకు అంత కకృతుందారా? మిమ్మల్ని ఎవడరా అంత సెక్షువల్ పర్వర్ట్ గా మారమని చెప్పింది పెళ్లికి ముందే? సరే నీకు పెళ్లి అయిపోయింది, నీకు నీ పెళ్ళ మీద మోజు లేదు.
అయ్యా అభి, అయ్యా అభి అభి అభి, అసలు నువ్వేనా ఈ క్వశ్చన్ అడుగుతుంది?
యా?
ఏ ఇది అనుమానంగా ఉంది ఇది.
పరమగీతం చదివేటోళ్ళు కాదు, పరమగీతం చదివేటోళ్ళకి ఇంకేం వస్తాయండి ఆలోచనలు?
నేను ఇదే చెప్తున్నా, నేను బైబుల్ కి సంబంధించి నేను అనలేదు.
అదే
ప్రతి ఒక్కరికి అంటున్నా, అంటే ఇన్ జనరలైజ్డ్ గా, అంటే నేను దీనికి మతాన్ని ఆపాదించదలుచుకోలేదు.
దానికి కూడా ఆన్సర్ ఉందండి. టీవీ ఆన్ చేయండి ముందు, అమ్మాయిలు కేవలం 2 పొరలే ఉంటాయి అన్నమాట, పైన ఒక పొర, కింద ఒక పొర, డన్ అంతే.
గట్లన్నందుకే మొన్న మా శివాజీ అన్న నేసుకున్నారయ్యా.
ఏ ఇప్పుడు ఆ అనసూయ అని ఉంది, ఆ సీన్ జరిగినప్పుడు అనసూయ లేటెస్ట్ ఫోటోలు ఏంటో తెలుసా? స్విమ్మింగ్ పూల్ దగ్గర ఫుల్గా I mean బాగా I mean దర్శనం అనమాట. అది
అది నిజంగా చాలా విసుగు పుడుతుంది పృథ్వీ అండ్ కిరణ్ గారు అండ్ మహర్షి. సీరియస్ గా వర్రీ వస్తుంది. అరే నిజంగా మనం ఇవి చూడ్డానికే నారా ఇంకా బతుకున్నది అనిపిస్తుంది ఒక్కోసారి. బజార్లోకి పోతే మనం ఇంత మాట్లాడుకుంటున్నాం ఇక్కడ, ఒకసారి మన హైదరాబాద్ లో హైటెక్ సిటీ, ఒకప్పుడు హైటెక్ సిటీ గచ్చిబౌలి నానా అట్లా అనుకున్నాం, ఇప్పుడు అట్లా లేవు. అవి మెల్లమెల్లగా కూకట్పల్లి, అడ్డాగి ఎర్రగడ్డ, ఆ ఎర్రగడ్డ ఎస్ఆర్ నగరు, ఆమీర్పేటు మొత్తం ఫైలాంచిపోయి ఉన్నారు.
ఎయ్యాగవండి, విలేజెస్ దాకా వెళ్తాయి, మొహమాటం లేదు, సమస్య లేదు.
చాలా దుర్మార్గంగా వెళ్ళిపోతుంది సమాజము. ఇది ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అని నేను చెప్పడానికి లేను, కానీ బట్ ఇది ఎక్కడో చోట మన మనస్సుల్లో మొదలవ్వాలండి మార్పు. ఇప్పుడు ఆ పోరికి అంటే I mean నేను కొద్దిగా అంటే తెలంగాణ స్లాంగ్ లో చెప్పబుద్ధి అవుతుంది, అట్లనే చెప్తా. ఇప్పుడు దానికి దూలబట్టు వీనికి దూలబట్టు వెళ్ళారు అనుకుందాం, పరస్పరం ఇష్టపరంగానే వెళ్ళిండ్రు, నాలుగు గోడల మధ్య చేయాల్సిన దరిద్రం అంతా చేసుకున్నారు. మీరు చేసిన దరిద్రం అక్కడితో మర్చిపోతే ఓకే, కానీ అది తీసుకొచ్చి మీ రెండు కుటుంబాలని బలి చేస్తున్నారు. ఇది కాదన్నట్టు ఈ యూట్యూబ్లల్లో ఆడోడు వ్యూస్ కోసం వాడు మిమ్మల్ని బజార్లకు ఈడుస్తున్నాడు. మీకో ఫ్యామిలీ ఉంది, వాళ్ళకో ఫ్యామిలీ ఉంది, వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి? రేపు పొద్దుగాల మీకు ఏమంటారు, మీకన్నా చిన్న వాళ్ళు పెళ్ళయ్యేటోళ్ళు ఉంటారు, పిల్లనోడని ఇస్తాడరా? బుర్ర బుద్ధి ఉందా? నేను ఆడోళ్ళకైనా మొగోళ్ళకైనా అడుగుతున్నా నేను. సెన్స్ మీకు అంత దూలగా ఉంటే నా కొడకల్లారా పొండి. నేను నిజంగా చెప్తున్నా. ఆ మేల్ ఎస్కాట్స్ ఉన్నారు, ఫీమేల్ ఎస్కాట్స్ ఉన్నారు. అంత బలుపు ఉంటే పోనీ పైసలు లేవనుకోండి, ఆడవాళ్ళు అయితే దాంట్లోకి దిగండి, మొగోళ్ళు అయితే దీంట్లోకి దిగండి, ఎస్కాట్ సర్వీస్ లోకి దిగిపోండి. కనీసం షకీలా గారి లాగా మీకు ఒక విగ్రహం అన్న కట్టిస్తారు. ఏందిరా పోయి ఇది టూ మచ్. ఇది ఒక్కటి కాదు పృథ్వీ, ఈ మధ్య గమనించండి, లాస్ట్ 6 నెలల సంవత్సరం నుంచి గమనిస్తున్నాం. ఉన్నన్ని రోజులు బాగానే ఉంటున్నారు ఈ అమ్మాయిలు, ఎక్కడో ఒక చోట తేడా వస్తుంది. ఆ అబ్బాయిని సెంటర్ చేసేసి రేప్ చేసిండు, నన్ను మోసం చేసిండు. మొన్న మన జానీకి కూడా అదే జరిగింది, జానీ మాస్టర్కి. అంటే ఇక్కడ ఆలోచించవలసింది ముఖ్యంగా అబ్బాయిలు. నేను అమ్మాయిలను కూడా తప్పు పట్టదలుచుకోలేదు. ఇప్పుడు వాళ్ళకి ఫేవర్ గా ఉన్నాయి చట్టాలు కాబట్టి మీరు అదే మీకు అంతగానం ఉంటే ఇందాక మా ఆశ్లేష గారు అన్నట్టు చేతికి పని చెప్పుకుంటారు దుర్మార్గులారా. మీకు ఇళ్ళలో పెళ్ళాలంటే వాళ్ళతోనే బట్టేసి పని చేసుకోండి, కానీ పిచ్చి పిచ్చి పనులు చేయకండి ఇట్లా. ఎందుకంటే మీకంటూ ఒక కుటుంబం ఉండుంటది.
మీరు అమ్మాయే లేకుండా గాలికైతే పుట్టలేరుగా కొడక. మీకు ఒక కాందాన్లు తలగవాడు చస్తాయి, మీకు దానికంటూ విలువ ఉంటది, మీకు అయ్యలో తాతలో ఎవరో ఒక మంచోళ్ళు ఉంటారు మీ కాందాన్లా. ఏం ఆలోచన లేకుండా అనాలోచితంగా ఎంతసేపు బిక్తారా మీరు? మహా అయితే 15 నిమిషాలు, పోనీ అర్ధగంట. దానికోసం ఆ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు వెర్రి పుష్పాలారా. ఏమొస్తుందిరా మీకు అంత డాపమైన్ ఎఫెక్ట్ ఏముందిరా దాంట్లో? అంత పెద్ద మొనగాళ్ళు మొగోళ్ళు అంత స్త్రీమూర్తులు అంత మదమెక్కిన గుర్రాలైనా సరే ఓ 4 గంటలు గట్టిగా చేస్తే 5వ గంట నుంచి అలసిపోయి పక్కకు వండుకుంటాడు. అటు తిరిగి అది, ఇటు తిరిగి ఈడు వండుకుంటాడు. కాదని ఛాలెంజ్ రమ్మనండి, ఓడున్నాడు అంత మగోడు. దానికోసం ఆ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు.
జీవిత సత్యాలు చెప్పి కాదని మొగుడు రమ్మనంటే ఎందుకు వస్తాడు ఎవడన్నా? అన్ని నిజాలే అయ్యి.
లేదు లేదు అభి అట్లా కాదు. ఫుల్ మీల్స్ తిన్నోడికి రోడ్డు మీద ఉండి చూసేటోడికి తేడా ఉందండి.
ఉమ్.
మీరంటారు ఏముందరా ఇందుట్లో అన్నము పప్పు పచ్చడి చికెన్ ముక్క అని. వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఆ చికెన్ చూడండి ఎర్రగా కాల్చి దోరగా వేయించని.
నాకు చాలా బాధగా అనిపిస్తున్న విషయం ఏంటంటే, నేను పర్టికులర్ గా ఈ చెల్లెమ్మను గాని, ఇవాళ ఈ రైల్వే కోడూరు ఎమ్మెల్యేకి సంబంధించిన విషయం గాని,
అయ్యో చెల్లెమ్మ చెల్లెమ్మ అని చెప్పేసి అనకయ్యా, వాళ్ళు కూడా అన్న చెల్లెళ్ళు అనుకుంటానే కానిచ్చారు ఈ దరిద్రం అంతా.
ఏదో ఒకట్లే దరిద్రం, నేను బైబుల్ పరంగా మాట్లాడతలే, మామూలే చెప్తున్నా.
<laughs> అయ్యా ఆయన మామూలుగా చెప్తాడు, వాళ్ళు ఇంతసేపు అన్నా చెల్లెలు అనుకుంటానే చేసినారు ఈ దరిద్రాలన్నీ.
అవునా? అది నాకు తెలీదు.
వాడు అదే అన్నాడు, అన్న అనమని ఇది కూడా అన్న అనే అంది, చెల్లి అని అన్నాడు. అది చెల్లి నాతో రమ్మని చెప్పి ఎట్టనే తగలడింది. నువ్వు వచ్చి ఇప్పుడు చెల్లెమ్మ
చెల్లి నాతో రమ్మని బైబుల్ చెప్తుంది, అందులో పాపం లేదులే గాని.
ఈడు కూడా
వాడు
బట్ నేను
అన్నాడు.
ఎగ్జాక్ట్లీ పట్టించాడు.
జనరలైజ్ చేసి చెప్తున్నా, ఇది రిలీజియన్ కి కాకుండా ఇది సోషల్ గా, అంటే సమాజంలో జరుగుతున్నటువంటి ప్రస్తుతం ఉన్న అతిపెద్ద సమస్యల్లో ఇదొకటి. ఎక్కువ ఎక్కువ శాతం మనకు ఫ్రీడమ్ అనేది లభించింది, సోషల్ ఎక్స్పోజర్ ఉంది, సోషల్ మీడియా మన చేతుల్లో ఉండేసరికి. ఇందాక ఎవరో భలే చెప్పారు అబ్బా. ఇంతకు ముందు ఒక అమ్మాయిని మన క్రాంతి వీడియోలో చూసిన, మన టైంలో ఒక అమ్మాయికి మనము ప్రేమిస్తున్నామని ప్రపోజ్ చేయడానికే మనకు మినిమం 6 నెలలు సంవత్సరం పట్టేది. ఇప్పుడు అవసరం లేదు, 6 నిమిషాలు చాలు. మన పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చేస్తే వాడు స్వైప్ చేస్తే వస్తాయంట కదా ప్రొఫైల్స్. అట్లా తయారైపోయారు. మనం ఇంకా ఫేస్బుక్ దగ్గరనే అయిపోయినాం, వీరు Instagram లు స్నాప్చాట్లు అవన్నిట్లోకి వెళ్ళిపోయారు పోరలు.
ఇన్స్టాల్ దాటిపోయినాయండి టిండర్ డేటింగ్ యాప్స్ చెప్పారు.
సో నేనేమంటున్నా, అదే ఇంక వద్దు, మీరు కొద్దిగా నేను ఏమంటున్నానంటే ఫస్ట్ మనం మన ఇంట్లో మార్పును చూసుకుందాం. మన ఇంట్లో ఇట్లాంటి తప్పులు ఏమైనా జరుగుతున్నాయో ఎప్పటికప్పుడు గమనించుకుందాం. మగపిల్లలైనా ఆడవాళ్ళైనా పెళ్ళైన వాళ్ళైనా సరే, నేను ఎవ్వరిని నమ్మదలుచుకోలేదురా నాయన. నీ అమ్మ కొన్ని కొన్ని ఘోరాలు చూస్తుంటే, దుర్మార్గాలు చూస్తుంటే ఏందో సమజైతలేదు నాకు.
ఈ వీడియో పూర్తిగా చూడలేదు అయితే నువ్వు అభి.
చూడలా.
మనోడిని తీసుకొచ్చి 3 నెలలు ఇంట్లో పెట్టుకున్నారు, పొద్దున్న 9 నుండి రాత్రి 10, 11 వరకు.
ఆహా, ఓకే, షాలేం రాజు లాగనా?
యా అబ్బా గుర్తుపెట్టావు, సూపర్. అట్టనే అచ్చం
షాలేం రాజు కూడా అట్లనే ఉన్నాడు కదా అప్పుడు.
ఉన్నాడు. మరంతే
అది నాకు తెలుసుగా. షాలేం రాజుదే కాపీ పేస్టా ఇక్కడ?
ఇంచుమించు.
సో కొద్దిగా మనం చెప్పాల్సిందల్లా ఇదే పృథ్వీ, కుదిరితే దీని మీద ఏదైనా నువ్వు ఒక సపరేట్ ఒక సెషన్ సీరియస్ డిస్కషన్ పెట్టాలి దీని మీద.
వాడు భలే క్వశ్చన్.
ఎక్కడ జరుగుతుంది పొరపాటు?
అయ్యా ఆల్రెడీ అయిపోయినాయండి. బార్కి రీసెంట్ గా హెవీగానే పెట్టాం 3-4 ఎపిసోడ్లు వాటి మీద.
బట్ వెరీ సీరియస్ కన్సర్న్ అండి. మనం ఎప్పటికప్పుడు మనం చూస్తున్న మిత్రులందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఒక్కసారి ఊహించుకోండి, ఇప్పుడు ఆడ మాట్లాడుతున్న పిల్ల మన చెల్లో, మన భార్యనో, మన చుట్టాలమ్మాయి అయితే మన పరిస్థితి ఏంది? ఇవాళ ఇంకా ఇంకా దారుణమా జనసేన ఎమ్మెల్యే గాని కథనైతే. ఆ పిల్లకి పెళ్ళయిందంట, దాని అమ్మ అది కొట్టే, అది మాట్లాడే బూతులకు, అది టీవీ ముంగడికి వచ్చి మాట్లాడిన కథకు, దాని ఇంట్లో రిపోర్టర్ గారిని కొట్టిన దెబ్బలకు అసలు సంబంధమే లేదు. కానీ బయట ఇప్పుడు ఎవడైనా చట్టం ఏం మాట్లాడుతుంది, ఈడిదే తప్పంటది. ఓ పెళ్ళయ్యి ఓ పిల్లగాడు 3 సంవత్సరాల పిల్లగాడిని పెట్టుకొని 3 కోట్ల స్కామ్ చేసిన ఆమె ఇప్పుడు సడన్ గా వచ్చి నన్ను 5 సార్లు రేప్ చేసిండని చెప్తుంది. నమ్మాలి ఇప్పుడు అంతే, ఇంకేమన్నా ఉందా ఆప్షన్ ఉందా? అబ్బాయిలు జాగ్రత్తగా ఉండండి, అమ్మాయిలు మీకు దయచేసి మీరు అబ్బాయిలు ఎంబడి పడకండి అమ్మా. మీకు దండేసి దండం పెడుతున్నాం, వద్దు. ఒకటి కాదు రెండు కాదు కోకొల్లల కేసులు. భయమైతుంది ఇవాళ రేపు అమ్మాయిలతో మాట్లాడాలంటే కూడా చాలా కష్టం. ఇట్లయితే ఇంకా నమ్మకం అనేది క్షీణించిపోయినప్పుడు, ఒకరొకరిని ఒకరి మీద నమ్మకం కోల్పోయినప్పుడు సహాయానికి కూడా ఓడరాడు రేపటి నాడు. మీరు అనుకుంటున్నారేమో ఇదే పద్ధతి గనక, ఇదే ధోరణి గనక వెళ్తా ఉంటే నిజంగా నిజాయితీగా ఉన్నటువంటి ఆడపిల్లకు కూడా న్యాయం జరగదు కోర్టులలో. మీరు ఇట్లాంటి కేసులే ఇంకో 1000 వేసుకుంటా పోండి. ఈ ఢిల్లీలో మొన్న శేఖర్ బాషా చేసినట్టు ఇంకో 2-3 సార్లు ధర్నా చేస్తే సుప్రీంకోర్టు సీరియస్ గా తీసుకొని మొగోళ్ళకు కూడా ఇట్లే సేమ్ రైట్స్ ఇచ్చింది అనుకో, ఇంకేముంది, అల్లకల్లోలమే. మొగోడు కూడా నేను రేప్ గురైనా అని చెప్పి కేసు పెడితే అప్పుడు ఏం చేస్తారండి? Just asking. ఈ సృష్టికి విరుద్ధం.
లేదు లేదు వస్తాయి అవి. ఇప్పుడు ఇద్దరు లవ్ చేసుకున్నారు, ఏడాది అయింది, విడిపోదాం అనుకున్నారు, వన్ సైడెడ్ డెసిషన్ అనమాట. అమ్మాయి నీతో ఉండడం నాకు ఇష్టం లేదు, let's breakup అంటే బ్రేకప్ అయిపోవడమే, ఏమీ జరగదు. వీడు తలకిందులుగా తప్ప చేసినా ఏమీ ఫరక్ పడదు.
ఆడెంత బాధపడ్డా కూడా ఎవ్వడు పట్టించుకోడు.
అదే వీడు ఇనిషియేట్ చేస్తే బ్రేకప్, రేప్ కేసు పెట్టి చేసుకెళ్ళి
అయిపాయ్. ఖతం. Tata bye bye.
ఇటనే జరిగింది. ఇందాక చూపించాను ఇందాక లైవ్ లో, వాడి మీద రేపు SC ST atrocity case పెట్టింది.
హ్మ్.
మొన్న 24వ తారీఖు ఢిల్లీ హైకోర్టు తీర్పిచ్చింది దొబ్బేమని చెప్పేసి. ఏం జరగలా, రేపంట SC ST atrocity అంట, చాట్లలో కానీ ఎక్కడ కూడా ఏమీ లేదు, మొత్తం అంతా సొల్లు చెప్పావు దొబ్బేమని చెప్పి క్వాష్ చేసి పడేసింది FIR.
హుహుహు.
మొన్నే 24వ తారీఖే వచ్చింది తీర్పు.
అచ్చచ్చా! చూడలే నేను ఆ కేసు.
విపరీతంగా పెరుగుతున్నాయి అంటే విపరీతంగా.
ఇది ఎందుకో సీరియస్ ట్రామా. అంటే ఎక్కువ ఫ్రీడము ఈ సమాజంలో మనుషులకు రావడం వల్ల ఇట్లా చేస్తున్నారా? మరి ఎందుకు పెయిల భయం లేదా ఈ కొడుకులకు అర్థమైతలేదు.
కాదు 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 కాదు, ఇది ముందు హక్కులు స్వేచ్ఛ అని వచ్చింది కదండి, అది కాస్త తర్వాత పురుషుల పట్ల ద్వేషాన్ని నూరిపోసింది అనమాట. స్మాష్ పేట్రియార్కీ అని చెప్పేసి, బర్న్ the బ్రా అని చెప్పేసి, ఇట్లాంటి మూమెంట్లు ఇనే ఉంటావు కదా.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే పేట్రియార్కీ పడిపోవాలి, పురుషుల అహంకారాన్ని అణచాలి, పురుషాధిక్య సమాజం దీన్ని పడగొట్టాలి అని చెప్పేసి, పిల్లలు అనే వాళ్ళు బేబీస్ are parasites అని చెప్పేసి, వాళ్ళు మన బాడీని కబ్జా చేస్తున్నారు, పిల్లల్ని కనకండి అని చెప్పేసి, ఎట్లా ఇట్లా ఈ భావజాలం అంతా కూడా ఫుల్గా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. రీసెంట్ వేవ్స్ ఆఫ్ ఫెమినిజం ఇది. స్త్రీల హక్కులు వచ్చేసినాయి, ఏటరాలేదు చెప్పండి, అన్నీ వచ్చేసినాయి అనమాట.
హ్మ్.
అయినా సరిపోవాలి, ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా ఎక్కువ కావాలి, ఎదుటి వాళ్ళని తొక్కేయాలి. ఇప్పుడు బయట ట్రెండ్ ఏంటి, మగాళ్ళు అవసరం అంటే అక్కర్లేదు.
నేను ఇవాళ వికారాబాద్ ఎళ్ళినుండే. వికారాబాద్‌లో అక్కడ అంటే ఔట్‌స్కర్ట్స్, సిటీ ఔట్‌స్కర్ట్ అది. కాలేజెస్ ఉంటాయి. మేము అంటే రిటర్న్ వస్తున్న సమయానికి అక్కడ ఉన్నారు చాలా మంది. క్యాబ్స్ ఉన్నాయి. వెహికల్స్ ఉన్నాయి. వచ్చే రోడ్ ట్రాన్స్‌పోర్ట్ అదే బస్సులు అవన్నీ ఉన్నాయి. ఎవడు పోతలేడు. బ్యాచ్ బ్యాచ్ ఆడున్నది. ఓ 40 మంది దాకా ఉన్నారు గుంపు. కిచకిచలు, కిచకిచలు పెడుతున్నారు. ఏం జరుగుతుందా అని చెప్పి కొద్దిసేపు అట్లా కూర్చొని మేము థమ్స్‌అప్ తాగుతూ చూస్తే, ఎవరు బైక్ ఎవరు ఎక్కిర్రో, ఎవరు కార్‌లో ఎవరు పోయిర్రో అర్థం కాలేదు. ఎవరు సిగరెట్ డబ్బాలు ఎవరు పట్టుకపోయిర్రో అర్థమైతలేదు. అందులో ఆడపిల్లలు ఎవరో, మగపిల్లలు ఎవరో అర్థమైతలేదు.
ఏడదాకున్నావయ్యా, రీసెంట్గా బయట ఇండస్ట్రీలో HIV ఫుల్గా ఎక్స్ప్లోడ్ అయ్యింది.
ఆహా! ఓకే.
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో తెలీదా మీకు?
ఆ! లేదు. నేను ఔట్‌డేటెడ్ కదా!
కేసులు ఎక్స్ప్లోడ్ అయ్యాయి అనమాట. ఓయో రూములు బాగా వాడుకున్నారు.
హుహు. సో, ఇంక తప్పదు. దీనికి ఒక ఎండ్ పాయింట్ పెట్టాలి. అది ఎవడో రావాలి, ఏదో చేయాలంటే మాత్రం కష్టమండి. మనము మన మనస్సులోనే మొదలవ్వాలిది. ఎందుకంటే సమాజం మారిపోవాలని అనుకోవడం కాదు. ముందు మనం మారాలి. ఆలోచించే విధానం మారాలి.
ముందు అసలు స్పిరిచువాలిటీ అనేది తగ్గిపోవడం వల్లే ఇట్లాంటి వాటికి మనము ఇది చేయడం అవుతుందేమో అనిపిస్తుంది నాకు. ఇప్పుడు అమ్మవారి పూజ అంటే ఫ్యాషన్ అయిపోయింది. డ్రెస్సింగ్ మీద ఉన్న సెన్స్ దేవుడి మీద లేదు.
అక్కడ దాకొచ్చారు. పూజ అంటే వాళ్ళకి పూజలో ఉన్న ప్లస్ ఏంటనేది కనిపిస్తుంది. పూజ ఎక్కడి నుంచి వచ్చింది? సనాతన ధర్మం నుంచి. అది ఆడవాళ్ళ పట్ల వివక్ష కలిగింది, ఆడవాళ్ళని తొక్కేసింది. అసలు ఎందుకన్నా ఏది పాటించాలి, నేను ఎందుకే నాలుగు నువ్వు చెప్పేది అని క్వశ్చన్ వేస్తున్నారు.
పోనీ దేశభక్తి పెంచుకో. నీకు దైవభక్తి అంటే ఇష్టం లేకపోతే దేశభక్తి.
ఆయన చెప్పేది అది కాదు. పూజ అంటే డ్రెస్సింగ్, డెకరేషన్, నగలు,
అది ఓకే, అది అర్థమైంది, అది అర్థమైంది.
ఆ!
ఇది తప్పించి వేరే ఎక్కడ పెట్టట్లే వాళ్ళ మనసు.
దాంతోపాటు కూడా
ఆ! మొన్న నేను అంటే మన దగ్గర జాతర జరిగిందండి. అంటే అందరూ కాదు, కొందరున్నారు. వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ చూస్తేనే అర్థమైతుంది. వాళ్ళు they just came there to take some selfies అంతే. ఆ దేవుడి దర్శనం కోసం రాలేదాళ్ళు. ఇంక గా మాత్రం దానికి మీరెందుకొచ్చేది? ఏఐ వాడుకొని నేను పోయినా అని పెట్టుకుంటే అయిపోతది కదా! ఆ! ఆడ అన్ని లక్షల మంది లైన్‌లో క్యూ లైన్‌లలో ఉంటే ఈళ్ళు పోయి సెల్ఫీలు తీసుకోవడానికి పెట్టుకున్నారు. సెల్ఫీ పాయింట్ అని పెట్టిర్రాడ, ఇది విచిత్రం. అంటే పెద్దలు మాట్లాడితేనేమో తిట్టిర్రంటున్నారు. మళ్ళీ ఎందుకో ఒక 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి వీళ్ళందరినీ స్కూల్‌లో పడేయాలసలు. పడేసి నీయమ్మ ఏం నేర్చుకుంటుర్రా కొడకల్లారా అని. స్కూల్‌లో టీచర్ కొడితే కంప్లెయింట్ అంటున్నారు. ఇంట్లో అమ్మాయిలు తిడితే అలిగి వెళ్ళిపోతున్నారు. మొగుడు కొడితే ఇడాకులు ఇస్తున్నారు. పెళ్ళాం తిడితే మందు తాగుతున్నారు. మరి ఇంకేం చేయాలరా అయ్యా మిమ్మల్ని? ఎంతసేపు అలగడం కోసం కారణాలు వెతుక్కుంటున్నారు. డిప్రెషన్ కి లోన్ అవ్వడానికి మీరు దారులు వెతుకుతున్నారే తప్ప ఒక పాజిటివిటీని పెంచుకుంటూ మనం పుట్టిన దానికి ఏంది అర్థం ఏంది, పరమార్థం ఏంది అని ఆలోచించేలోపు మీ ఉన్న జీవితకాలం కాస్త సంకనాకిపోతుందని నా డౌట్. లేదా మీరే ఇట్లాంటివి చేసి చేసి చిరాకు దొబ్బి మీ మీద మీకే చిరాకు వచ్చి సూసైడ్ చేసుకొని చచ్చిపోతారా మీరు. ఇది నా శాపం కాదు, జరిగేదే నిజం. చాలా బాధగా ఉంటుంది. మీ వంటి వాళ్ళ వల్ల ఆడోళ్ళకి మొగోళ్ళని నమ్మాలంటే, మొగోళ్ళకి ఆడోళ్ళని నమ్మాలంటే భయమైతుంది. ఎవరైతే సిన్సియర్ గా ఉన్నారో వాళ్ళకి అసలు ఆ సిన్సియారిటీ అనేది కనిపిస్తుందా? వాడు నటిస్తున్నాడేమో అండ్ వాళ్ళు నటిస్తున్నారేమో అని డౌట్. ఈ మధ్య నేను ఎవరు ఫోన్ చేసినా ఫస్ట్ రికార్డింగ్ ఆన్ చేసి పెట్టుకుంటున్నా ఆడగొంతు తినిపియంగానే, ఎంతకైనా మంచిదని.
గోలోకం ఫోన్ చేసిందా మరి?
నమ్మడానికి లేదు.
ఏం అవి గోలోకం మళ్ళీ ఫోన్ చేసిందా?
ఆ?
గోలోకం గోలోకం.
ఏమో నేను అంటే ఈ నెంబర్ అంటే మన Abhimanya Sena నెంబర్ని నేను యాక్టివ్ లో పెట్టలేదు.
ఓ అది సంగతి.
అది కథ. <chuckles> సో ఇది మనము మన చూసే వాళ్ళకి, మన వీడియోలను వీక్షించే వాళ్ళకి నేను నా హంబుల్ రిక్వెస్ట్ అండి. మీరు ఇది ఎవరో పక్కింటోడి ఇంట్లో ఈ కేసులు జరుగుతున్నాయి, మన ఇంట్లో కాదులే అని మాత్రం దయచేసి అట్లా ఉండకండి. మన ఇంట్లో ఏం జరుగుతుందో ముందు మన ఇంట్లో నుంచి మొదలు పెడదాం, ముందు మన నుంచి మొదలు పెడదాం. మనకు అట్లాంటి దరిద్రపు ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? ఉంటే దాన్ని తగ్గించుకోవడానికి మనం ఆధ్యాత్మిక మార్గం ఏం చెప్పింది దాన్ని ఫాలో అవుదాం. తర్వాత మన పక్కన వాళ్ళకి, మన ఇంట్లో ఉన్న ఎవరున్నారో వాళ్ళని గమనించి, దీనికి ట్రీట్మెంట్ అంటే తిట్టడం కొట్టడం అయితే ఖచ్చితంగా కాదండి, ఇంకా మొండివారిపోతారు కొడుకులు. పాజిటివ్ యాటిట్యూడ్లోకి తీసుకెళ్ళండి. కొద్దిగా వాళ్ళకి నచ్చి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి. అసలు ఏంటి మీరు అంటే ఆ క్రష్ అంటే ఆపోజిట్ జెండర్ నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు ఫస్ట్ వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి ఆ కౌన్సిలింగ్ ఇప్పియండి. లేకపోతే మాత్రం చాలా దారుణాతి దారుణమైన పరిస్థితులకి సమాజం వెళ్ళిపోతుందని భయంతో భయాందోళనతో చెప్తున్నా నేను ఇది.
నువ్వు మరీ విడ్డూరంగా అంటావయ్యా.
మనం బాగానే ఉన్నాం కదా అనుకుంటే ఏదో రోజు నీ ఇంటికి కూడా అటాక్ అవుతుందేమో, ఇది తెలీదు. ఎందుకంటే ఇంతకు ముందు వచ్చి డోర్ నాక్ చేసి 4-5 రోజులు సైట్ కొట్టి అక్రమ సంబంధం పెట్టుకోవడానికి వెనక ముందు ఆలోచించుకునే రోజులు పోయినాయి. నువ్వు నీ ఎదురుగానే నీ ఆపోజిట్ జెండర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నీకు వాళ్ళకి అఫీషియల్లీ రిలేషన్షిప్ ఉంది, కానీ నీ ఆపోజిట్ లోనే ఫోన్ పట్టుకొని ఆ ఫోన్ లో ఇంకోరితో చాటింగ్ చేస్తున్నారేమో, నీకు ఏం తెలుసురా భయ్. అట్లానే అనుభవించమంటలేను నేను, బట్ చెక్ చేసుకోవాలి మైండ్ సెట్ ఎట్లా ఉంది, వాళ్ళు మాట్లాడే మాటలోనే అర్థమైపోతుంది. తెలుసుకోండి. కొన్ని కొన్ని మోటివేషన్ క్లాసెస్ ఉన్నాయి, అవన్నీ వినండి. ఇంకా అంతకు మించి ఏం చెప్పలేము మేము. కొన్ని కొన్ని మనంతట మనమే తెలుసుకోవాలి. తప్పు జరిగింది కదా, తప్పు జరిగిందని చెప్పేసి కోపాలు పెంచుకుంటే కుదరదు. మనకు <clears throat> సనాతన ధర్మంలో కొన్ని కొన్ని విలువలు ఉన్నాయి, వాటిని కాపాడుకోవాలి. తప్పు జరిగింది, అవతలలో తప్పు చేస్తున్నారంటే ఖచ్చితంగా మన వైపు ఏదో లోపం ఉండి ఉంటది, దాన్ని సరిదిద్దుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా రియలైజేషన్ వస్తది. నేను బోత్ the జెండర్స్కి చెప్తున్నా. భార్యాభర్త మెయిన్ థింగ్ ఏంటంటే పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళతోనే రిలేషన్షిప్స్ పెట్టుకుంటున్నారు, బోత్ the genders. మీరు చూడండి రీసెంట్ పాస్ట్ లో 6 నెలల కేసెస్ అన్ని మీరు గమనించండి. తెలుగు రాష్ట్రాలే తీసుకోండి, బయటవి ఏమొద్దు. Take any industry, recent past లో ఒక 6 నెలల కేసెస్ మీరు చూడండి ఏం జరుగుతుంది. అక్కడ వాడు ఏదో మిస్ అవుతున్నాడు, అక్కడ అమ్మాయి ఏదో మిస్ అవుతుంది, కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఇంకెవడో దొరుకుతాడు, ఇంకెవరో దొరుకుతారని చెప్పి వెతుకులాటలో తప్పు మీద తప్పు, ఒక తప్పును దాచుకోవడానికి ఇంకో తప్పు చేసుకుంటూ పోయి అప్పుడు ఇది ఈ ఇంట్లో బయటపడేసరికి వాళ్ళు ఏదో పాతకాలపు మనుషులాగా రియాక్ట్ అయ్యేసరికి, ఆహా తెగిపోయింది ఎలా తెగిపోయింది కాబట్టి ఇప్పుడు వీడితో నేను కట్టించుకోవాలి ఖచ్చితంగా అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి రచ్చ రచ్చ చేసుకొని ఫైనల్లీ కోర్టులోకి వెళ్ళి కూర్చొని వీళ్ళకి మెయింటెనెన్స్ లేక వాళ్ళకి ప్రశాంతత లేక సూసైడ్లు చేసుకొని చచ్చిపోతున్న కేసులు ఎన్నో ఉన్నాయి. అంత దూరం అవసరం ఆరాబాయ్, కూర్చొని మాట్లాడుకోండి.
చాలా ఎక్కువ చెప్పేసినట్టున్నా, క్షమించాలండి ఎక్కువ మాట్లాడుంటే. I'm sorry. Yeah!
ఆయనే ఉంటే తెల్ల చీరతో పని ఏంటండి, కూర్చొని మాట్లాడుకుంటే పనులు జరగవు. కానీ సొల్యూషన్ లేకపోలేదయ్యా, సొల్యూషన్ ఉంది ఆల్రెడీ. గంగలో మునకేసి కాషాయం కట్టే బ్రదర్,
హ్మ్. <laughs>
బెస్ట్ సొల్యూషన్ అంతే.
అదే. అదే. <laughs> Let's see. ఏమో మరి నాకైతే సీరియస్ నాకు చాలా వర్రీ అనిపించింది. ఈ ఇంకా ఇవాళ లేటెస్ట్ అది చూసి ఇంకా ప్రశాంతంగా వచ్చి రిలాక్స్ అవుదాం రా బాబు అనుకునేసరికి నువ్వు కూడా అదే పెడుతున్నావు.
ఇది కామెంట్ నేను రీసెంట్ మొత్తం అయ్యే పెట్టింది, నువ్వు చూడలేదు కానీ ఇదిగోండి ఒకసారి కామెంట్ చదవండి.
<laughs> పిల్ల పాపలు
అబ్బే కాదు, పిల్లు పాపలు పిల్లు బాబులు బాగా పెరిగిపోయారు.
ఆ! అంటే ఏంటిది? ఆ పిల్లు. ఓహో! ఓకే. ఓకే.
మర్చిపోయావు పూర్తిగా అయితే.
పిల్లేసుకున్నావా?
లోకంలోకి వెళ్తే అంతా మర్చిపోయినట్టు, పిల్లు వేసుకున్నావా అని.
ఓకే. <laughs> సీరియస్‌లీ. సో, మనం చెప్పాల్సిందైతే ఇదేనండి. మనం ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళని సరిచేసుకుందాం. ముందు మనతోనే మొదలు పెడదాం. తప్పులు అందరు చేస్తారు. దాన్ని సరిదిద్దుకోవడమే మనిషి లక్షణం. నేను బోత్ the జెండర్స్‌కైతే ఇది నా అభ్యర్థన. ఈ సలహా కూడా అని చెప్పను. నేను సలహా ఇచ్చేంత పెద్దోడిని కాదు. అభ్యర్థన. నా విన్నపం. చూసుకుందాం, సరి చేసుకుందాం. మనది సెట్ అయిన తర్వాత పక్కోడికి చెప్పుకుంటూ వెళ్దాం. నీ జీవితంలో ఒక్కడిని మార్చినా నువ్వు గొప్ప మనిషివి అబ్బాయి. అది నీకు వచ్చే తరాలకి నీ పిల్లలకన్నా పనికొస్తుంది ఆ పుణ్యం. ఆ పని చేసుకోండి సరిపోతుంది. నేను దోశలు వేసుకుంటా.
నెక్స్ట్ వేవ్ మొదలైంది. అవి సాయంత్రం లైవ్ చూసావా? ఆరింటప్పుడు పెట్టింది.
లేదు లేదు చూడలేదు. ఏం పెట్టావు?
ఢిల్లీలో SRCC కాలేజీలో అనమాట, ఢిల్లీ యూనివర్సిటీ కింద ఒకడు దళిత్ స్టూడెంట్ ఒక అమ్మాయికి ప్రపోజ్ చేశాడు.
ఆహా, మంచిది.
నో అంది.
ఇంకా మంచిది.
SC ST atrocity case పెట్టాడు.
ఇది ఇంకా బాగుంది. సూపరు.
గత్యంతరం లేక వాడి ఇంటికి వెళ్ళి ఒప్పందం చేసుకొని 50,000 ఇచ్చి వదిలించుకుంది. ఫ్రెష్.
కూలి.
ఎందుకో తెలుసా? మొన్న 13వ తారీఖు UGC వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారు అన్ని కాలేజీలకు కూడా, ఇది రూల్స్ అని.
ఆ,
కాలేజీ లోపల క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఉండకూడదు, ఈక్విటీ ఉండాలి, సమానత్వం ఉండాలి.
ఓకే.
ఎవరన్నా డిస్క్రిమినేషన్ చూపించినట్టు కనుక వచ్చిందంటే మీరు కంప్లైంట్ చేయొచ్చు, మీ డీటెయిల్స్ అన్ని సీక్రెట్గా ఉంచుతాం, వెంటనే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, త్వరితగతిన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు తప్పుడు కేసులు పెట్టినా కానీ మీ మీద ఎటువంటి ప్రమాదం ఉండదన్నమాట. ఎందుకంటే తప్పుడు కేసు గురించే మాట్లాడాలి అందులో.
ఊహు.
ఈడేం చేశాడు, అది 13వ తారీఖు మొదలైంది, 2 వారాలు కూడా కాలేదు, 10 రోజుల్లో మొదటి బలి ఒక అమ్మాయి.
విషయం ఏంటి?
మీడియా విడిగా లైవ్ చూపిస్తున్నారు.
నో మీన్స్, నో మీన్స్ ఏంటది? నో మీన్స్
నో
కాదుగా. ఇప్పుడు ఈ అమ్మాయి నో చెప్తే ఏమైంది? అట్రాసిటీ అయింది. ఇప్పుడు నో మీన్స్ అట్రాసిటీ నో.
అట్రాసిటీ పెట్టడం.
ఇదిగోండి లైవ్ ఒకసారి చదవండి. No doesn't mean no anymore, it's atrocity no.
<coughs> Oh, no doesn't mean no.
ఇదే Live.
It's atrocity no.